రోడ్డు పొడవునా పట్టుకుచ్చుల పూల తోటలతో చూపరులను ఆకర్షిస్తున్న ఈ గ్రామం మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండల పరిధిలోని ఇటిక్యాల గ్రామం. దాదాపు 30 మందికి పైగా రైతులు ఈ గ్రామం నుండి pattukuchula saagu చేస్తూ మంచి లాభాలు గడిస్తున్నారు. pattukuchula saagu మరియు ఆదాయ వ్యయాలపై పలువురు రైతుల అనుభవాలను మీ ముందుకు తీసుకువచ్చింది కిసాన్ భారత్ యూట్యూబ్ ఛానల్. ఒకసారి నాటిన విత్తనాల నుండి మళ్లీ విత్తనాలను సేకరిస్తూ తక్కువ పెట్టుబడితో పత్తికి ప్రత్యామ్నాయంగా సాగు చేస్తున్నాడు ఈ రైతు.
ఆ రోజులో నారు పోసి నెల రోజులు కాగానే దాన్ని మన పత్తి విత్తనాలతోటే నాటేస్తాం. నాటిన తర్వాత నెల రోజులు కాగానే మన గొర్రు కానీ గుంట కానీ కొట్టి ఆ మొక్కల మధ్యన అంతర్కృషి చేస్తాం. చేసిన తర్వాత దాన్ని మళ్ళా అడుగు మందు వేస్తాం. అడుగు మందు వేసిన తర్వాత మళ్ళీ మనకు చెట్టు ఎదగడానికి మోనోఆర్తిను మన ఇక మనం వాడుకున్నట్టు 2-3 సార్లు వేసి స్ప్రే చేస్తాం. స్ప్రే చేసిన తర్వాత పూత దశలో మంచిగా పూత మనకు నిండుగా రావడానికి మంచిగా పురుగు కనిపిస్తే దానికి మన పురుగు కోసం మళ్ళా వేరే మందు వాడితే అది మంచిగా చూడడానికి బాగుంటుంది, క్రాప్ కూడా బాగుంటుందని చేస్తూ గుంటకు ఇక దాన్ని మనం అనుకూలాన్ని బట్టి మన సీజన్ మార్కెట్లో సీజన్ బట్టి గుంటకు 4 నుండి 5, 6 దాకా కూడా రావచ్చు. ఇది మంచి రైతులకు మనం చేసుకో తగ్గ పంటనే. దీన్ని అయిపోగానే మళ్ళా దీన్ని తీసేసిన తర్వాత మన కూరగాయల విత్తనాలు పెట్టుకుంటాం. ఏంది ఆకుకూరలు, కొత్తిమీర మెంతి కానీ పాలకూర కానీ అది నెల రోజులకు మళ్ళీ వస్తుంది. అయిపోయినాకనే మళ్ళీ వేరే రకం వేస్తాం, మళ్ళీ అవే. ఇది అయిపోగానే మనం ఆకుకూరలు వేస్తుంటాం కాబట్టి మనకు ఇదంతా పెట్టుబడి పోగా సంవత్సరానికి అర ఎకరానికి 50-60 వేల దాకా మిగులుతుంది మనకు. మన ఖర్చులు, మన కూలీలు ఇవంతా దేని దానికి తీయంగానే మనకు 50 నుండి 60 దాకా మిగులుతుంది ఒక హాఫ్ ఎకరానికి. రైతులు ఎవరైనా చేసుకోవచ్చు దీన్ని. మనం ఒకసారి చేస్తేనే ఏదైనా అర్థమవుతుంది. నువ్వు ఏ ప్రతి ఒక్క రైతుకు కానీ.
గిట్టుబాటు ధర కూడా బాగానే ఉంటుంది.
ఇంకా మనం ఓన్గా అమ్ముకుంటే ఇంకా ఎక్కువ రేట్ వస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ మనం వాళ్ళు మనం సాగు చేసినప్పుడు మనం ప్రతి రైతు ఇక మనకు అందరికీ అయిపోయింది కాబట్టి వాళ్ళే కొనడానికి బేరగాళ్ళు మన దగ్గరికి వచ్చి కొంటుండ్రు కాబట్టి ఇంకా ఇట్లుంటుంది. ఇక మనమే ఓన్గా తీసుకుపోయి అమ్ముకుంటే ఇంకా ఎక్కువ రేటు వస్తుంది.
సాగుతో ఎప్పుడూ లాభాలు రావు. అప్పుడప్పుడు ఎదురయ్యే నష్టాలను తను ఎలా ఎదుర్కొంటున్నాడో తన అనుభవాలను వివరిస్తున్నాడు ఈ రైతు.
20 సంవత్సరాల నేను ఇది తోట పని చేయబట్టి, అయితే దాన్ని దున్నిచ్చుడు, పెద్దనాన్నతో దున్నిచ్చుడు, రొప్పిచ్చుడు, రొప్పించి దున్నిచ్చిన తర్వాత నారాలకుడు, నారాలకి గుడ్డ పెట్టుడు, గుడ్డ పెట్టిన తర్వాత చెట్టు పెంపకం చేసుడు, 2-3 సార్లు మందు కొట్టుడు, మందేసుడు, ఈ పనులు ఉంటాయి. అయితే ఇది ఆదాయం గుంటకొక్కంటికి అమ్ముడు వాయనంటే వస్తుంది, అమ్ముడు పోతే కోసి పారేసుడే. గుంటకొక్కంటికి వచ్చినంటే 4,000, గుంటకొక్క 4,000 5,000 వస్తాయి. రాకపోయానంటే ఏం లేదు, రాకపోయానంటే కోసేసుడే, నూతిలో వారేసుడే. అయితే ఈ ప్రయత్నం ఇట్లా ఈ పూల తోట పెట్టబట్టి 20 సంవత్సరాలు అవుతుంది. నేను 7 సార్లకు కరోనా చేయబట్టి 7 సార్లకు అమ్ముడు పోతలేదు పువ్వు, అమ్ముడు పోక ఇట్లా ఆగిపోయింది. దీని కొరకు ప్రయత్నం ఇట్లున్నది. 7 సార్లకు ఏం పువ్వు అమ్మలే, ఏం చేయలే, ఇట్లా ప్రయత్నం ఇట్లున్నది. దీని తర్వాత ఇక కొత్తిమీర అలుకుతా, ఈ చెట్లను కోసేసి కొత్తిమీర అలుకుతా, మెంతి అలుకుతా, పూలతో అది మన పాలకూర అలుకుతా, సుక్కూర పెడతా. ఈ అన్ని తీర్ల ఇట్లనే ఇదే నాకు ఇదే పంట ఎప్పటికీ. ఇక ఇది పోతే అది, అది పోతే అది, అది పోతే అది, ఇట్లా పెట్టుకుంటూ పెట్టుకుంటూ పోతా. ఈ ప్రయత్నం ఇట్లా 20 సంవత్సరాలు అవుతుంది ఇట్లా చేయబట్టి నేను.
తర్వాత ఏమేమి మందులు
మందు ఊరియే ఏనుగు మార్కు ఈ మందు చల్లుడే ఎప్పటికి వేసుకుంటే ఒకటే, ఎప్పటికి ఇంట్లో నిలువ ఉంటాయి బత్తాలు.
ఎన్నిసార్లు వస్తుంది?
ఈ పూల తోటకు 3 సార్లు పూల తోటకు వేసినా, 2 సార్లు మందు కొట్టినా, ఇక కూర అలికితే అలికినప్పుడల్లా చల్లుడే మందు. పూల తోటలో పోయిందని బాధపడే అవసరం లేదు, బాధపడితే ఏం లాభం ఏం లేదు. పూల తోట పోతే మన కూర అలుకుతా, మెంతి అలుకుతా, కొత్తిమీర అలుకుతా, పాలకూర అలుకుతా, సుక్కూర పెడతా. ఈ అన్ని తీరులో పెడితే ఇంట్లో రాకపోతే అందులో అన్న వస్తుంది, అందులో రాకపోతే ఇంట్లో అన్న వస్తుంది. అది అట్లా ఆ విషయంలో మేము పనులు చేసుడు, ఈ నమూనా చేసుడు ఇప్పుడు చేయబట్టి 20 సంవత్సరాలు అవుతుంది. ఇదే భూమిలో ఇదే తోట ఇది ఎట్లా చేస్తాను. భూమిని కాపాడుకొని ఆదాయపడాలి. భూమిని ఎట్లా కాపాడుకోవాలి, భూమిని కాపాడాలి, ఎరువులు పోయాలి, అన్ని తీరులో పోయాలి. ఓ పంట కాకపోతే ఓ పంట పెట్టి మనం లాభపడాలి.